idtv మన ఉనికి మన వాణి. హైదరాబాద్ నగరంలో చెరువుల పరిరక్షణ కోసం ఏర్పడిన hydra తగ్గేదేలే అన్న రీతిలో దూసుకుపోతుంది. చెరువులో వెలిసిన అక్రమ కట్టడాలను కూల్చేస్తూ కబ్జాదారుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తోంది. చెరువులను కబ్జా చేసి కట్టిన కట్టడాలను నేలమట్టం చేస్తూ ముందుకు సాగుతుంది. ఇక తాజాగా hydra మరో సంచలన నిర్ణయం తీసుకుంది. చెరువుల నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారుల భరతం పట్టనుంది. వారిపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే ఆరుగురు ఉన్నతాధికారులపై క్రిమినల్ కేసులకు అంతా రెడీ చేసినట్లుగా తెలుస్తోంది. వారిపై కేసులు పెట్టాలని ఇప్పటికే సైబరాబాద్ కమిషనర్కు hydra సిఫార్సు చేసింది. శేర్లింగంపల్లి జోన్ పరిధిలోని ఓ డిప్యూటీ కమిషనర్పై కేసు నమోదు చేయాలని hydra సిఫార్సు చేసింది. హెచ్ఎండిఏ అసిస్టెంట్ సిటీ ప్లానింగ్ అధికారిపై కేసు పెట్టాలని సిఫార్సు చేసింది. నిజాంపేట మున్సిపల్ కమిషనర్, బాచుపల్లి తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్పై కేసు నమోదు చేయాలని సూచించింది. ఇప్పటికే గండిపేట సూపరింటెండెంట్ ఇంజనీర్పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని hydra సిఫార్సు చేసింది. అంతేకాదు, త్వరలో ఇతర ప్రాంతాల్లోనూ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన అధికారులపై చర్యలకు సిఫార్సు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.